యేసుక్రీస్తు ప్రభు అన్న లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్త అన్న ప్రజలు ఎందుకు ఇష్టపడటం లేదు? అది ఈ రోజే జరిగిందా? లేదు. అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కాలంలో స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ అనుభవం ఎదురైతే వచ్చింది. ఎక్కడంటే మత్తయి సువార్త 8 అధ్యాయంలోను, లూకా సువార్త 8 అధ్యాయంలోను, మార్కు సువార్త 5 అధ్యాయంలోను ఈ సంఘటన రాయబడుతూ వచ్చింది. అదేంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు గలిలయ సముద్రాన్ని దాటి మరి అవతలకు వెళ్తూ వచ్చారు. ఆ ప్రాంతాన్ని గెరాసేనుల ప్రాంతం అంటారు. ఆ ప్రాంతము అప్పటి రోమీలు దాదాపుగా ఆ ప్రాంతంలో 10 నగరాలు ఉండేటివి ఆ భూభాగంలో. మరి దానిని డెకపోలిస్ అంటారు. డెకపోలిస్ అంటే గ్రీకు భాషలో 10 నగరాలని అర్థం అనమాట. సో యేసుక్రీస్తు ప్రభు వారు ఆ గెరాసేనుల ప్రాంతానికి వెళ్ళారు. బైబిల్ గ్రంథంలో గర్గాసేనులని, లేకపోతే గదరేనీల ప్రాంతమని, గెరాసేనుల ప్రాంతమని రాయబడుతొచ్చింది. ఈ మూడు ప్రాంతాలు ఒకే ప్రాంతాన్ని సూచిస్తాయి అన్నమాట. మరి గదర, గెరేష, గెర్గేష అనే నగరాల చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంగా ఇది మరి తెలియబడుతుంది. అయితే ఈ నగరాల చుట్టూ ఉన్న ఈ ప్రాంతం అంతటిని కూడా ఒకే ప్రాంతాన్ని సూచిస్తున్నాయి. దాన్ని మనము గెరాసేనీల ప్రాంతం అంటాము. సో ఇప్పుడు ఆ ప్రాంతం ఎక్కడ ఉందంటే మరి జోర్డాన్ సిరియా భూభాగంలో ఉంది. దాన్ని హుంకైస్ అనే ప్రాంతంగా పిలువబడుతుంది. అయితే విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు గెరాసేనీల ప్రాంతానికి వెళ్ళినప్పుడు సమాధుల్లో నివాసం చేసే ఒక దెయ్యములు పట్టిన వ్యక్తి అక్కడ ఉంటా వచ్చాడు. అయితే ఆ వ్యక్తిని ఆ ప్రాంతంలో బంధించడానికి మరి కాళ్ళకి సంకెళ్ళు కట్టేవారు, తర్వాత చేతులకి సంకెళ్ళు కట్టేవారు. బంధించే మరి ఇనుప సంకెళ్ళు కట్టినా కానీ ఆ యొక్క దెయ్యములు ఆయనలో నిండి ఉన్న కారణాన్ని బట్టి, దెయ్యములు ఆయన పట్టిన కారణాన్ని బట్టి ఆ దెయ్యముల శక్తి చేత వాడు ఏం చేసేవాడంటే ఆ యొక్క ఇనుప గొలుసుల్ని తెంపేసేవాడు. అయితే వాటిని తెంపుకొని పారిపోతూ వచ్చేవాడు అనమాట. అడవుల్లో అక్కడక్కడ పారిపోతూ వచ్చేవాడు. వాడు నేకెడ్గా ఉండేవాడు, దిగంబరగా ఉండేవాడు అనమాట. అయితే ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళాలన్నా కూడా భయపడుతూ వచ్చేవారు. ఎందుకంటే ఎవరికైనా హాని చేస్తాడేమో. ఎందుకంటే ఆ యొక్క దెయ్యములు పట్టినవాడు తను తాను గాయపరుచుకుంటూ వచ్చేవాడు, కేకలు వేస్తూ వచ్చేవాడు. పైగా ఇతరులు ఆ ప్రాంతంలోకి వస్తే హాని చేస్తాడని భయపడుతూ వచ్చేవారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ దెయ్యం పట్టిన వ్యక్తి చూడగానే యేసుక్రీస్తు ప్రభు వారిని ఏమని సంబోధిస్తాడంటే, సర్వోన్నతుడైన కుమారుడా, దేవుని కుమారుడా, నాతో నీకేం పని అని అంటాడనమాట. అంటే ఆ దెయ్యములు యేసుక్రీస్తు ప్రభు ఎవరో గుర్తించాయి. ఆ దెయ్యములకి బాగా తెలుసు యేసుక్రీస్తు ప్రభు ఎవరో బాగా అవి గుర్తెరిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము. అయితే ఆ దెయ్యములు ఏం కోరాయంటే, యేసుక్రీస్తు ప్రభు అని ఏం కోరాయంటే, ఆ పందులు మంద ఒకటే ఆ సముద్ర